హాయ్, హలో, నమస్తే మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. నాకు ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ ఒక స్టోరీ కనిపిస్తుంది మిత్రులారా, అందుకనే మీకోసం ఇది. దుఃఖం, తీవ్రమైన విషాదంలో ఉన్న లేదా కష్టాలు ఆపదల్లో చిక్కుకున్న చాలామందికి ఈ ఏడుపు అనేది తెరలు తెరలుగా వస్తుంది. ఈ విషయంలో స్త్రీలు ముందుగానే ఎమోషనల్ అయి ఏడ్చేస్తుంటారు. పురుషులకు కూడా మనసులో తీవ్రమైన బాధ ఉంటుంది. కానీ వారు దుఃఖించారంటే ఇంట్లో ఉన్న స్త్రీలు ఎక్కడ డీలా పడిపోతారో అని తమ బాధను మనసులోనే దాచుకుని పైకి మాత్రం చాలా గంభీరంగా ఉంటారు. అయినప్పటికీ ఎవరికైనా సరే విపత్కర పరిస్థితిలో తీవ్రమైన దుఃఖం వస్తూనే ఉంటుంది. ఆ పరిస్థితులు వచ్చేందుకు అనేక కారణాలు ఉన్నాయి. మనకు తెలుసు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక లేదా ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా అనేక కారణాల వల్ల చాలామంది తరచూ దుఃఖిస్తూ ఉంటారు. అయితే భావోద్వేగాల పరంగా చూసుకుంటే దుఃఖం అనేది అంత మంచిది కాదు. కానీ ఆరోగ్య విషయానికి వచ్చేసరికి అది చాలా మేలు చేస్తుందని పరిశోధకులు, నిపుణులు అంటున్నారు. చూద్దాం ఒకసారి అది. దుఃఖించడం అంటే మనసులో ఉన్న బాధను బయట పెట్టడమే. దీంతో మనసు చాలా తేలికగా మారుతుంది. ఒక్కసారిగా బరువు అంతా బయటకు దించేసినట్లు అవుతుంది. అందుకనే మన బామ్మలు, తాతలు ఎవరైనా దుఃఖంలో ఉన్నారంటే ఏడవనివ్వండి అని చెప్తూ ఉంటారు, మీకు గుర్తుండే ఉంటుంది. దీంతో మనసులో ఉన్న బాధను పూర్తిగా కాకపోయినా చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఏడవడం వల్ల ఒత్తిడి హార్మోన్లు సైతం తగ్గిపోతాయట. సో ఏడ్చినప్పుడు కన్నీళ్ళు వస్తే ఇంకా మంచిదట. దీంతో కార్టిసోల్, ఆడ్రినో కార్టికోట్రోపిన్ అనే ఒత్తిడి హార్మోన్ల ప్రభావం బాగా తగ్గుతుందట. ఫలితంగా మనసు ప్రశాంతంగా మారుతుంది, మైండ్ రిలాక్స్ అవుతుంది. అలాగే ఆందోళన, కంగారు తగ్గిపోతాయి. మనసులో ఉన్న బాధను బయటకు పంపేందుకు, బాస్ ఇక్కడ చూడండి ఎంత మంచి పాయింటో, మనసులో ఉన్న బాధను బయటకు పంపేందుకు మద్యం తాగాల్సిన పని లేదు, కాసేపు దుఃఖిస్తే చాలని పరిశోధకులు చెప్తున్నారు. Very good. అలాగే దుఃఖించడం వల్ల విషాదం, కోపం, విసుగు వంటి భావోద్వేగాలన్నీ తగ్గుతాయి. దుఃఖించడం అనేది ఈ భావోద్వేగాలను తగ్గిస్తుంది. దీంతో శరీరంపై నెగటివ్ ప్రభావం పడదు. అలాగే దుఃఖించడం వల్ల కొందరు తమను తాము పూర్తిగా ధైర్యంగా మార్చుకునే శక్తి లభిస్తుందట. దీంతో ఏ పనిని పూర్తి చేసేందుకు కావలసిన శక్తి అయినా తిరిగి కూడా తీసుకుంటారట. అలాగే దుఃఖించడం అనేది శారీరక ప్రయోజనాలను కూడా కలిగిస్తుందట. దుఃఖం వల్ల కళ్ళలో సహజంగానే ద్రవాల ఉత్పత్తి పెరుగుతుంది. కన్నీళ్ళే అందుకు ఉదాహరణ. కన్నీళ్లు కళ్ళలో సహజ సిద్ధంగా ఏర్పడే ద్రవం. ఇది కళ్ళను తడిగా ఉంచుతుంది, కళ్ళు పొడిబారకుండా చూస్తుంది. దీంతో కళ్ళలో ఉండే మంట, దురద తగ్గిపోతాయి. కళ్ళలో ఉండే దుమ్ము, ధూళి కణాలు, బ్యాక్టీరియా బయటికి వెళ్ళిపోతాయి. కళ్ళు ఇన్ఫెక్షన్ గురి కాకుండా రక్షిస్తుందట ఏడుపు. చూడండి ఆ నీళ్లు రావటం వల్ల. అలాగే పొడిగా కళ్ళు ఉంటే దీర్ఘకాలంలో కంటి చూపు సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. కానీ దుఃఖించడం వల్ల ఏర్పడే కన్నీళ్లు కళ్ళను తేమగా ఉంచుతాయి కాబట్టి దీంతో కంటి చూపు మెరుగుపడుతుంది. కానీ ఇది తాత్కాలికమే. అలా అని ఎప్పుడూ దుఃఖిస్తూ ఉండలేరు కదా. కానీ కన్నీళ్లను తేమగా ఉంచుకునే ప్రయత్నం చేస్తే ఎల్లప్పుడూ కంటి సమస్యలు రావు. దుఃఖించడం వల్ల వచ్చే కన్నీళ్ల ద్వారా కళ్ళలో ఉండే టాక్సిన్లు బయటికి వెళ్ళిపోతాయి, కళ్ళు శుభ్రంగా మారుతాయి. కొందరికి తీవ్రమైన ఒత్తిడి, ఆందోళన కారణంగా తలనొప్పి వస్తుంది. సో అప్పుడు అప్పుడు కూడా బాధ ఉంటుంది. సో ఎక్కువగా నొప్పి ఉన్నప్పుడు ఏ ఏడ్చి ఏడవాలట చెప్తున్నారు. ఏదో ఒక విధంగా ఏదో ఒకటి గుర్తు తెచ్చుకోవడమో, సినిమా చూడటమో. దీంతో తలనొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. దుఃఖించడం వల్ల మైండ్ రిలాక్స్ అయ్యి రాత్రిపూట చక్కగా నిద్రపడుతుంది. ఇలా దుఃఖం అనే ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. కానీ దుఃఖం మంచిదని చెప్పి తరచూ దుఃఖించకూడదండోయ్. బాగా ఎమోషనల్ అయినప్పుడు మాత్రమే ఇది పనిచేస్తుంది. తరచూ దుఃఖించడం కూడా మంచిది కాదన్న విషయాన్ని మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. బీవీఆర్ టీవీ అఫీషియల్ అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు మంచి మంచి వీడియోలు అందిస్తూ ఉంటాను. Thank you so much.